2017వ సంవత్సరం నుంచి ఇక్కడ నవాబ్పల్లిలో పూర్ణగిరి లక్ష్మీ నరసింహస్వామి శ్రీదేవి భూదేవి కళ్యాణం గొప్పగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. చాలా సంతోషం. ఇక్కడ ఉన్న మరి ఈ గ్రామ పెద్దలు, ముఖ్యంగా మా రావి సురేందర్ రెడ్డి గారు, మరి మా జంగయ్య గారు, మాజీ సర్పంచ్ గారు, మా ఇక్కడ ఎంపీటీసీ కూడా ఉన్నాడు శంకర్ బాబు గారు, మరి ఇక్కడ ఉదయ్ కుమార్ రెడ్డి గారు, వీరి గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ఆలయ అభివృద్ధిలో వారు ముఖ్యంగా వాళ్ళ పాత్ర ఉన్నది. మరి ఇక్కడ సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన నిధులు సమకూర్చడంలో వారిది పెద్ద పాత్ర ఉన్నదని ఉదయ్ కుమార్ రెడ్డి గారికి కూడా స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతూ, మరి మరొక ముఖ్యులు శ్రీకాంత్ రెడ్డి గారు, వలిగొండ మండలం అయితేంది, ఇటు భువనగిరి అయితేంది, ఈ ప్రాంతంలో అనేక గుళ్ళకు ముందుండి మరి మన సాంప్రదాయాలు, మన ధర్మం నిలబెట్టుకునే కార్యక్రమం శ్రీకాంత్ రెడ్డి గారు కూడా ముందుండి చేస్తున్నారు. ఇక్కడ అర్చకుల స్వాములకు కూడా నమస్కరిస్తూ, మరి అందరికీ ఇక్కడ పాల్పంచుకున్న భక్తులందరికీ కూడా ఒక్కటి చెప్పాలి, ఈ యొక్క స్వయంభూ వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి మరి ఇక్కడ మహిమ ఎట్లా ఉన్నదంటే, ఇక్కడ వచ్చిన భక్తులు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి. కాబట్టి మరి అంచెలంచెలుగా సంవత్సరం సంవత్సరం భక్తులు పెరుగుతున్నారు. ఇక్కడ ఇంకా వసతులు, ఇక్కడ ఏంటంటే ప్రభుత్వ పరంగా పెద్దగా ఎవరం సాయం చేయలేదు, ఎమ్మెల్యేగా కానీ ఇంకెవరం కానీ ఎవరం చేయలేదు. ఇక్కడ వీళ్ళ పట్టుదలనే వీళ్ళే ముందుండి చేస్తున్నారు. కానీ మేము మా వంతు పాత్ర కూడా పోషిస్తాం. ఇక్కడికి సంబంధించిన రోడ్డు కానీ, ఇక్కడ ఏరియాలో సిమెంట్ రోడ్లు కానీ, ఇంకా ఇంకా గొప్పగా ఈ కార్యక్రమాలు చేద్దాం, లైటింగ్ కానీ ఇటువంటి అన్ని కూడా చెప్తూ అందరికీ కూడా ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మీకు, మాకు, మనందరికీ, ప్రాంతవాసులందరి మీద ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై లక్ష్మీనరసింహస్వామి.